Hello friends, welcome back to Radhakrishna creation అండి. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద జొన్న రొట్టె కాకరకాయ తయారు చేస్తున్నానండి. సో జొన్న రొట్టె తయారీ విధానం చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, వాటర్ వచ్చేసి అలా పెట్టేసుకోవాలి. మనకి ఎన్ని కావాలో అన్ని నీళ్ళు తీసుకొని చిన్న గిన్నెలో వేడి నీళ్ళు పెట్టేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. జొన్నలు ఆడిచేటప్పుడు సాల్ట్ వేసి ఆడియం కాబట్టి అందుకే వాటర్లోకి సాల్ట్ వేస్తే బాగా కలిసిపోతుంది అనమాట. జొన్నల పిండి ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చెప్తాను వినండి, ఓకేనా అండి. ఇదిగోండి, వాటర్ రోలింగ్ బౌలింగ్ అవ్వాలి. బాగా పిండిలో వాటర్ అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలండి, ఓకేనా అండి. అలా బాగా తిప్పుకుంటూ పిండి కలుపుకుంటే చాలా బాగా వస్తుందండి. ఓకే, జొన్నలు వచ్చేసి మనం ముందుగా నీట్గా వాష్ చేసేసుకొని అలాగే బియ్యం కూడా వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. బియ్యం కూడా వాష్ చేసేసుకొని ఒక 3 గ్లాసులు జొన్నలు, ఒక గ్లాసు బియ్యం అన్నీ నీట్గా కడిగేసి వాష్ చేసేసుకొని ఎండకు పెట్టేసుకున్న తర్వాత మనం మిక్స్ ఏమంటారు పిండి కొట్టించుకొచ్చుకోవాలన్నమాట. చాలా జొన్నలు చాలా బాగా వస్తుంది. జొన్న పిండి చాలా మృదువుగా వస్తుంది. అలాగే రొట్టె కూడా బాగా సాగుతుంది అనమాట. బియ్యం పడితే, బియ్యం వేసుకోకోకుండా చేసిన రొట్టె అంత టేస్ట్ అనేది ఉండదండి, బిగుసు అనేది ఉండదు రొట్టె. ఇలా చేస్తే మాత్రం బియ్యం కలిపితే చాలా బాగా పొంగుతుందన్నమాట జొన్న రొట్టె, ఓకేనా. కొంతమంది బియ్యం వేస్తారు, కొంతమంది బియ్యం అయితే వేయరండి. వేసి చూడండి, చాలా బాగుంటుంది జొన్న రొట్టె. అదిగోండి, బాగా స్మాష్ చేయాలి. జొన్న పిండి అంటేనే మనం స్మాష్ చేయాలి. చపాతీ ముద్ద కంటే ఇంకొంచెం లూజ్గా కలుపుకొని పిండి అలా రొట్టె తట్టుకుంటూ తీసుకోవాలండి. అలాగే చపాతీ కర్రతో కూడా తిక్కుకుంటారండి జొన్న రొట్టె. నాకు చేత్తో కొట్టడం ఇట్లా అలవాటు. ఇదిగోండి, ఒత్తుడు పిండి చల్లుకుంటూ చేత్తో అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ముందుకు తోసుకుంటూ తోసుకుంటూ వెళ్ళిపోవాలి. జొన్న రొట్టె చేసే ప్రాసెస్ అయితే ఈజీగానే ఉంటుంది. చెప్పేటప్పుడు ఈజీగా ఉంటుంది, చేసేటప్పుడు కొంచెం కష్టం ఉంటుంది, కానీ అది చేస్తూ అలవాటు అయిపోతుందండి. ఇదిగోండి, చలాకు అంటాం దాన్ని. ఆ చలాకుని రొట్టె కింద అలా పెట్టేసి మనం జొన్న రొట్టె ఇట్లా తీసేసుకొని పెనం మీద వేసేసుకోవడమే. చాలా ఈజీగానే వస్తుందన్నమాట. కొంచెం ట్రై చేస్తే అయిపోయింది, వచ్చేస్తుంది. జొన్న రొట్టె చాలా ఈజీగా ప్రాసెస్ తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే మా రాయలసీమ సైడు 18 ఏళ్ళ లోపలే జొన్న రొట్టె నేర్చుకుంటారండి ఆడపిల్లలు. ఎందుకంటే జొన్న రొట్టె అంటే అంత ఇష్టము, అంత హెల్దీ. జొన్న రొట్టె కాదు, రాగి రొట్టె కానీ సద్ద రొట్టె కానీ ఇలాంటివన్నీ ప్రాసెస్ అంతా ఎక్కువ మా సైడ్ కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నారులేండి. చాలా ఈజీ అయిపోతుంది నేర్చుకుంటే మాత్రం. అలాగే హెల్త్కి చాలా మంచిది, మనకు కూడా డైట్ చేస్తున్నట్టు కూడా చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు జొన్న రొట్టె తింటే హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ట్రై చేయండి, ఓకేనా. చూడండి, నేను మీతో మాట్లాడుకుంటేనే అంత ఈజీగానే తట్టేస్తున్నా చూడండి జొన్న రొట్టె. అదిగోండి, పెనం మీద వేసుకున్న తర్వాత రొట్టె అనేది కొంచెం కాలితేనే కొంచెం వాటర్ అనేది చల్లుకోవాలండి. వాటర్ అనేది తడిబట్టతో తీసుకొని చిన్న క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని తడి చేస్తూ కొంచెం ఆ తేమ ఆరిన వెంటనే మళ్ళీ చపాతీ మాట తిప్పేసేయాలన్నమాట రివర్స్. ఆ రివర్స్ తిప్పిన తర్వాత చుట్టూ అంచులు ఎలా కాలాయా లేదా, ఎందుకంటే నీట్గా కాలితేనే బాగా రొట్టె అనేది బాగుంటుంది, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. పచ్చి పచ్చిగా తింటే బాగుండదు కాబట్టి చుట్టూ బాగా కాల్చుకోవాలండి. ఎందుకంటే చేత్తో నేను నాకు అలవాటు అయింది కాబట్టి చేత్తో అంటున్నాను. సో అలవాటు కాని చలాక్తో చూడండి, మా ఆయన అదే అంటున్నాడు, నీకు అలవాటు అయింది కాబట్టి చేత్తో అంటున్నా, అలవాటు కానోళ్ళు మళ్ళీ చేత్తో అంటే కాలుతుంది అని చెప్తున్నాడు అనమాట. ఇదిగోండి చుట్టూ కాలింది చూడండి రొట్టె. సో చాలా బాగుంది. మీరు చూస్తున్నాక జొన్న రొట్టె చేసేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో రొట్టె కూడా వేస్తున్నాను చూడండి. ఇదిగోండి అలా. ఓకే, స్టవ్ ఎంత వీలున్నంత వరకు కొంచెం ఎక్కువ పెద్ద మంటే పెట్టేసుకోండి. తేమ వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా తడి ఆరితేనే వెంటనే రివర్స్ చేసేసుకోండి జొన్న రొట్టె. ఇలా అలా అలా అంటే పొంగడానికి బాగుంటుందన్నమాట. బాగా పొంగే ప్రయత్నం చేస్తుంది జొన్న రొట్టె. ఓకేనా? అదిగోండి మళ్ళీ మనం రివర్స్ ఉల్టా తిప్పుకుంటూ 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 కాల్ చేసుకోవాలి. చేత్తో అట్లా చేత్తో కాదులేండి, చలాక్తోనే అనుకోండి, ఎందుకంటే నాకు అలవాటైందని అట్లా చెప్పకూడదు కదా. ఓకేనా? అదిగోండి. ఓకే, అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ తింటే ఎంతో టేస్టీగా ఉండే హెల్తీగా జొన్న రొట్టె రెడీ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి జొన్న రొట్టె అయితే రెడీ అయిపోయింది. Happy. Thank you so much. Bye.